హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. శ్రావణ మాసం కదండి, టెంపుల్కి వెళ్దామని మేము ఇంట్లో పూజ చేసుకొని టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోతాము. ఇది మా ఇంటి దేవుడు అండి, వీరభద్ర స్వామి. బొంతపల్లిలో ఉంటుంది ఈ టెంపుల్, వీరభద్ర స్వామి టెంపుల్. మేము అన్ని ఏదైనా పుట్టెంటుకలు, పిల్లలకి ఏదైనా అన్నప్రాసన ఇవన్నీ మేము అక్కడనే చేస్తామండి. అదే టెంపుల్లో చేస్తాము. మా ఇంటి దేవుడు వీరభద్ర స్వామి అన్నమాట. ఇంట్లో పూజ చేసేసుకుని మాత్రము చేసుకున్న తర్వాత స్టార్ట్ అయిపోతాం మేము. ఇంట్లో పూజ చేసేసుకున్నాం. టెంపుల్కి వెళ్ళాలంటే ఇంట్లో పూజ చేసుకుంటామండి మేము. చేసుకున్న తర్వాత టెంపుల్కి స్టార్ట్ అయిపోతాము. ఇంట్లో పూజ చేసేసుకున్నాము. చేసుకున్న తర్వాత టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. చూడండి ఫ్రెండ్స్, శ్రావణ మాసం కదా, లక్ష్మీ అమ్మవారికి కనకం ఆమెకి రెడ్ కలర్ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం కదండి. అందుకే ఇక టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. చూడండి ఫ్రెండ్స్, ఇదే టెంపుల్. చాలా బాగుంటుంది టెంపుల్ వచ్చేసి. మా బాబు చాలా పెద్దగా ఉంటుందండి టెంపుల్. కోనేరు కూడా ఉంటుంది ఇటు సైడ్ పక్కకి. వీరభద్ర స్వామి అండ్ భద్రకాళి టెంపుల్ ఇది. ఇదే అండి టెంపుల్ లోపల. నేను టెంపుల్ లోపల షూట్ చేయలేదు ఫ్రెండ్స్.
పోయి పోవాలి నుంచి.
పైన ఇది భద్రకాళి టెంపుల్. ఇక్కడ అక్కడ ఉన్నాయి కదండి, ఆడ కుంకుమార్చన చేస్తారు. మేము పసుపు బొట్టు ఇస్తున్నాము.
కొంతమంది ఇంట్లో ఇస్తారు, కొంతమంది టెంపుల్స్లో ఇస్తారు కదండి. మేమైతే ఈసారి టెంపుల్లో ఇచ్చాము.
అదే డ్రెస్ కోడ్.
కథలు చాలానే అవుతాయండి ఇక్కడ.
చెప్పు మళ్ళా.
కళ్యాణం కూడా చేస్తారు, స్వామివారి కళ్యాణం. ఇక్కడ మాంకీలు అయితే చాలా ఉన్నాయి. మాది పంచపాలు ఎత్తుకెళ్ళిపోయింది మాంకీ, పంచపాలు ఎత్తుకెళ్ళిపోయిందండి.
టిఫిన్ తేవాలా?
మా బాబు ఆడుకుంటున్నాడు. ఇక్కడ అన్నదానం కూడా చేస్తారు. ఓకే then bye అండి.